ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అక్టోబర్ నెల నుంచి ఈ ఐదు రాశులపై శని ప్రభావం ఉండడం వల్ల ధన లాభం, కుటుంబ సమస్యల పరిష్కారం, వ్యాపారాల్లో విజయం, ఇలా చెప్పుకుంటూ వెళ్తే ప్రతి దాంట్లో కూడా మరి ఈ ఐదు రాశుల వారికి అన్ని విధాల లాభం కలగబోతుంది. ఇందులో మీరు రాసి ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా గంటను ఆల్ అనుకుంటండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. జ్యోతిష శాస్త్రంలో శని ఒక క్రూరమైన గ్రహంగా చెప్పబడుతూ ఉంటుంది. శనీశ్వరుని దర్శనం శుభప్రదంగా ఉంటే ఆ వ్యక్తి అన్ని రంగాలలో పురోగతిని, విజయాన్ని పొందుతారని చెబుతారు. ఇరవై మూడు అక్టోబర్ రెండు వేల ఇరవై రెండు నుండి శనిగ్రహం మకర రాశిలో కదలడం ప్రారంభిస్తుంది. కొంతమందికి శని సంచారం కారణంగా సమయం చాలా మార్పులుగా ఉండబోతుంది. అయితే కొంతమంది వారి జీవితంలో సానుకూల ప్రభావాన్ని చూస్తారు. కాబట్టి శని మార్గంలో ఉండడం వల్ల ఏ రాశుల వారికి సంతోషకరమైన సమయం ఉంటుందో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. శని మీ పదవ ఇంట్లో కూర్చుంటున్నాడు మరియు అక్టోబర్ ఇరవై మూడు నుంచి కదలడం ప్రారంభిస్తాడు. శని మార్గంగా ఉండటం వల్ల మీకు కెరీర్లో పురోగతి ఉంటుంది. మీరు మీ కష్టానికి తగిన ఫలితాన్ని పొందుతారు. ద్రవ్య లాభాల మొత్తాలు కూడా ఉంటాయి. అయితే ఈ రాశి చక్రం వ్యాపారవేత్తలు ఈ కాలంలో కష్టపడి పనిచేయవలసిన అవసరం కనిపిస్తుంది. అప్పుడు మాత్రం విజయం మీకు లభిస్తుంది. సామాజిక సేవ చేసేవారికి శని మార్గంలో గౌరవం కూడా లభించబోతుంది. ఇక కర్కాటక రాశి. శని మీ ఏడవ ఇంట్లో సంచరిస్తున్న అక్టోబర్ ఇరవై మూడు తర్వాత మీ సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. వృత్తిపరంగా ఎదురవుతున్న సమస్యలకు సరైన పరిష్కారం లభించబోతుంది. వైవాహిక జీవితంలో సమస్యలు ఉంటే అవి కూడా దూరంగా ఉంటాయి. తమ వ్యాపారాన్ని ప్రారంభించాలనుకున్న వారు కూడా ఈ కాలంలో సరైన ఫలితాలను పొందుతారు. ఆరోగ్యంలో కూడా సానుకూల మార్పులు కనిపిస్తాయి. మీరు కార్యాలయంలో పదోన్నతి పొందాలని కోరుకుంటే మీ కోరిక నెరవేరబోతుంది. కుటుంబ జీవితంలో ఈ కాలంలో మీరు పెద్దల మద్దతు కూడా పొందుతారు. తులారాశి. తులారాశి వారికి శని దైవ ప్రభావంలో ఉన్నారు. అయితే ఇది ఉన్నప్పటికీ శని యొక్క మార్గం మీకు అనేక విధాలుగా శుభప్రదంగా ఉంటుంది. శని మార్గంలో ఉన్న తర్వాత మీ జీవితంలో కొనసాగుతున్న ఆర్థిక సమస్యలు తీరుతాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల వల్ల కూడా కొంతమందికి లాభం చేకూరే అవకాశం ఉంది. శని మార్గం తర్వాత మీరు మానసిక ఆందోళనను కూడా విముక్తి పొందుతారు. ఈ సమయంలో ఇంట్లో ఏదైనా శుభకార్యాన్ని పూర్తి చేయవచ్చు. ఆరోగ్యంలో కూడా మంచి మార్పులు చూడవచ్చు. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి శని సంచారం తర్వాత ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ రాశికి చెందిన వారు ఈ కాలంలో భూమి, భవనం, వాహనం ఆనందాన్ని పొందుతారు. మొత్తం మీద ఈ వ్యక్తులు కొత్త ఆదాయాన్ని పొందుతారు. కూడబెట్టిన సంపదలో కూడా పెరుగుదల ఉంటుంది. తమ్ముళ్లతో కుటుంబ జీవితంలో ఏదైనా కారణాల వల్ల విభేదాలు ఏర్పడితే అది కూడా ఈ కాలంలో అధిగమించవచ్చు.
వృశ్చిక రాశి వారికి చెందిన వారు సైన్యం, పోలీసు మొదలైన వాటిలో ఈ కాలంలో కొంత విజయాన్ని పొందుతారు. ఇక మీనరాశి. మీనరాశి వారు శని మార్గం శుభప్రదంగా ఉంటుంది. ఎందుకంటే శని మీ లాభదాయకమైన ఇంట్లో ఉన్నాడు. ఈ సమయంలో మీరు అనేక మార్గాల్లో ప్రయోజనాలను పొందుతారు. మీరు మీ శక్తిని సరైన దిశలో మార్చుకోగలుగుతారు. ఇది మీ భవిష్యత్తులో మీకు సంతోషకరమైన ఫలితాలను కూడా ఇవ్వబోతుంది. ఈ రాశి చక్రంలో వ్యక్తులు మతపరమైన పనుల్లో కూడా పాల్గొంటారు. మీనరాశి వారు తమలో మంచి మార్పులను తీసుకురావడానికి ఈ కాలంలో యోగా, ధ్యానం కూడా చేస్తారు. కొంతమందికి తీర్థయాత్రలకు వెళ్లే అవకాశం కూడా లభిస్తుంది. కుటుంబ జీవితంలో సమస్యలు ఉంటే సమస్యలను అధిగమించడానికి మీరు ఇంటి వ్యక్తులతో మాట్లాడడం కనిపిస్తుంది. అలాగే సమస్యలను తొలగించడంలో కూడా మీరు విజయాన్ని పొందుతారు. కాబట్టి ఈ ఐదు రాశుల వారికి అక్టోబర్ నెల నుంచి శని ప్రభావం ఉండడం వల్ల ధనలాభం, కుటుంబ సమస్యల పరిష్కారం, వ్యాపారాల్లో విజయం, ఇంకా మిగతా విషయాల్లో కూడా విజయాన్ని పొందుతారు. ఇందులో మీరు రాశి ఉంటే ఒకసారి చెక్ చేసుకోగలరు. Thank you thank you for watching.